తల్లిదండ్రులు లేని అభ్యంతరము వీళ్ళకి.
దగ్గర సార్.
చెప్పండి.
నా పేరు హరిత. నేను చిత్తూరు డిస్టిక్ నుంచి మాట్లాడుతున్నాను. నేషనల్ హ్యూమన్ రైట్స్ నుంచి వైస్ ప్రెసిడెంట్గా మాట్లాడుతున్నాను. మొన్న రెండు రోజుల క్రితం జరిగిన ఈ ఇన్సిడెంట్ నేను తెలుసుకున్నాను, వచ్చినాను. ఇక్కడ ఏం జరిగిందంటే కొంతమంది విద్యార్థి సంఘాలు వచ్చేసి దౌర్జన్యంగా క్లాస్ ట్యూషన్ జరుగుతూ ఉంటే మళ్ళీ వాళ్ళు వచ్చే విద్యార్థులను వచ్చేసి మీరు వెళ్ళిపోండి బయటికి, ఎందుకు వస్తున్నారు. కానీ ఇక్కడ మనం తెలుసుకున్న విషయం ఏమిటంటే పేరెంట్స్కి లేని అబ్జెక్షన్ మీకెందుకు, విద్యార్థి సంఘాలకి మీకెందుకు, ఎలా వస్తారు మీరు వితౌట్ పర్మిషన్తో, ఎవరు మిమ్మల్ని రమ్మని, మీకు ఎవరు రైట్స్ ఇచ్చింది ఇక్కడ మాట్లాడడానికి? మా కంప్లైంట్ వచ్చింది కాబట్టి మేము ఇక్కడ వచ్చి అడుగుతా ఉన్నాం విద్యార్థి సంఘాలు మాట్లాడండి.
నేను హ్యూమన్ రైట్స్ ఇన్ఛార్జ్ మాట్లాడుతున్నాను. ఇప్పుడు టెన్త్ అనేది బేసిక్ కదా వీళ్ళకి. నెక్స్ట్ వచ్చి వీళ్ళు ఎట్లా వస్తారు? వీళ్ళు ఫస్ట్ అమ్మాయిలకి ఏమైనా అయితే ఎవరు రెస్పాన్సిబిలిటీ? సో మీరు రాకుండా చర్యలు తీసుకోవాలనేసి అనుకుంటాను.
నేను తెలుగు టీచర్ని ఇక్కడ. మేము పిల్లల భవిష్యత్తు కోసము మాకెన్ని పనులున్నా మేము వదులుకుని ఎందుకు వస్తున్నామంటే పిల్లలు బాగుండాలి అని ఒక దృఢ సంకల్పంతో మా మేనేజ్మెంట్ కానీ మేము కానీ పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని వస్తున్నాం. అది కూడా తల్లిదండ్రుల కోరిక, పిల్లల కోరిక మేరకే వస్తున్నాం. వాళ్ళు ఎంత దౌర్జన్యంగా లోపలికి వచ్చారంటే ఫ్లాగ్స్ పట్టుకొని పిల్లల్ని తీసుకుని మీరు వెళ్ళండి, ప్యాకప్ చేయండి, ముందుగా బ్యాగులు క్లోజ్ చేయండి అని. సార్ మీరు ఎందుకు ఇలా అరుస్తున్నారు? ఆ పిల్లలు నా స్టూడెంట్స్ కూడా అండి, దాంట్లో మా ఎక్స్ స్టూడెంట్స్ కూడా ఉన్నారు. సార్ అనే మాట్లాడాను. సార్ మీరు ఇలా ఎందుకు చెప్తున్నారు, కిందికి వెళ్ళి మేనేజ్మెంట్తో మాట్లాడండి ఫస్ట్ అంటే, అక్కడ మాట్లాడే వాళ్ళు మాట్లాడతారులేండి మేడం, ముందు ప్యాక్ చేయండి, మీరు చేయండి అని వాళ్ళని చాలా గట్టిగా అరిచి పిల్లల చేత బ్యాగ్స్ క్లోజ్ చేయించారండి. మాకు తెలియకుండా మా వీడియోస్ కూడా ఫొటోస్ కూడా తీశారు. నా ఫోటో కూడా పేపర్లో వచ్చిందండి. నేను పరువు నష్టం దావా చేస్తాను, దానికి ఎవరు బాధ్యులు వహిస్తారో నాకు తెలియదండి. నా ఫోటో తీసే అధికారం వాళ్ళకి లేదు. ఎందుకు తీశారు, అసలు ఎలా తీస్తారు వాళ్ళు మా పర్మిషన్ లేకుండా తీయడం ఎందుకు తీశారో నాకైతే అర్థం కాలేదు. ఇందులో ఏమైనా ఉపయోగం ఉందా పిల్లలకి ఏమైనా? మీరు ఏఐఎస్ఎఫ్ అంటే పిల్లలకు ఉపయోగపడే పనులు చేయాలి కానీ వాళ్ళ చదువుకు ఆటంకం కలిగి వాళ్ళకు మా క్లాసుల్ని భంగం చేసే అధికారం మీకైతే లేదు. మీరు ఎంఈఓ పర్మిషన్ తెచ్చుకోండి, డిఈఓ పర్మిషన్ తెచ్చుకోండి అన్న మీరు ఎవరి పర్మిషన్తో ఇక్కడికి వచ్చారని అడిగానండి నేను. అడిగితే మీకు సంబంధం లేదు మేడం, మీరు గమ్మునుండండి అని ఫోటోలు తీసుకుని వెళ్ళారండి.
ఎవరన్నారు?
వచ్చినటువంటి ప్రెసిడెంట్ అంటండి ఏఐఎస్ఎఫ్, ఆయన పేరైతే నాకు తెలియదు అబ్బాయిది, అలా చెప్పారండి.
పేరు కూడా చెప్పడు, ఐడి కార్డు చూపాడు వాడు.
ఓకే.
అని చెప్పి వాళ్ళకి ఎవరికో ఏఐఎస్ఎఫ్ వాళ్ళకి ఎవరికో చెప్పారని చెప్పి వాళ్ళు రావడం జరిగిందనేసి వాళ్ళు చెప్పడము, దీనిపైన మీకు ఏమైనా తెలుసా?
అలా చెప్పుంటే వాళ్ళు చూపించాలి కదండి, ఎవరు పంపించారు చూపించాలి.
అదైతే మాకు ఐడియా లేదండి. ఆ ప్రూఫ్ అయితే చూపించాలి, కానీ అట్లాంటి ప్రూఫ్లు అయితే మాకు లేదు. వాళ్ళే పంపించినారు మెసేజ్లు, వాళ్ళు పంపించడం వల్ల మేము వచ్చినాము, లేకపోతే మాకు సంబంధం లేదు కదా అని వాళ్ళు అంటున్నారు.
మేము వచ్చాము,
కాకపోతే అలాంటిదైతే ఆథరైజ్డ్గా మాకేమీ లేదండి ప్రూఫ్లు.
అది ఎవరు పంపించారో చెప్పగలిగే ధైర్యం ఉండి చెప్తే మేము కూడా మాట్లాడచ్చండి దాని గురించి.
వాళ్ళు పంపించడము, ఎలా పంపించినారు అనేసి లేదు. నా పేరు గీత, నేను ఇక్కడ బయాలజీ టీచర్గా వర్క్ చేస్తున్నాను. వేరే సెక్షన్లో మేడం అయితే లెసన్ చెప్తా ఉన్నారు, నేను స్లిప్ టెస్ట్ కండక్ట్ చేస్తా ఉన్నాను. అప్పుడు ఆ పిల్లలు ఎనిమిదిన్నరకు క్లాసెస్కి వచ్చినారు, తొమ్మిదిన్నర వరకు చదివించినాము. ముందు రోజు క్వశ్చన్స్ ఇస్తే వాళ్ళు నేర్చుకొని రాలేదు. సో వన్ అవర్ నేను టైం ఇచ్చినాను. నైన్ థర్టీకి మేము ఎగ్జామ్ కండక్ట్ చేస్తాను అనేసి చెప్పాను. పిల్లలు నేర్చుకున్నారు. జస్ట్ అప్పుడే స్లిప్ టెస్ట్ రాస్తా అన్నారు. వాళ్ళు వచ్చి మీరు టెస్ట్ పెట్టడం వల్లే కదా పిల్లలు ఇప్పుడు ఫోర్స్ఫుల్గా క్లాసెస్కి వచ్చినారు అని అడిగినారు. అది అఫీషియల్ టెస్ట్ కాదండి, ఎఫ్ఏ ఎగ్జామ్ కాదు, స్లిప్ టెస్ట్. ఇప్పుడు చదివించి ఇప్పుడు రాపిస్తాన్నాము అని చెప్తున్నాను. కానీ వాళ్ళు అన్ని క్వశ్చన్స్ అడగాల్సిన అవసరం అయితే లేదు. అది మా ఇష్టం కదా, మేము చదివించుకుంటాము, రాపించుకుంటాము పిల్లల దగ్గర. కానీ వాళ్ళకి ఆ క్వశ్చన్ అడిగే రైట్స్ అయితే లేవు. మరి ఎందుకు అన్ని క్వశ్చన్లు రైజ్ చేసి వాళ్ళు చెప్తున్నారో మాకు అర్థం కాలేదు. పిల్లల్ని మేమైతే కూర్చోమని చెప్పినాము, మీరు వెళ్ళొద్దండి కూర్చోండి అంటే వాళ్ళే ఫోర్స్ఫుల్గా వచ్చి మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, మీరు లేయండి, ప్యాక్ చేయండి బ్యాగ్లో అనేసి వాళ్ళు మాట్లాడినారు. ఇదైతే చాలా బాధాకరమైన విషయం. ఇవి తీవ్రంగా ఖండించాలని కోరుకుంటున్నామండి.